పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది కార్గిల్ యుద్ధంలో వీరమరణం పొందిన కార్గిల్ సైనికులకు మేమున్నామంటూ కార్గిల్ యుద్ధంలో ఐదు వందల నలభై మంది వీరమరణం పొందిన వారిలో మల్లాపూర్కు చెందిన రవిప్రసాద్ కుటుంబాన్ని ఆర్మీ అధికారులు సత్కరించారు. స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా కార్గిల్లోని మౌంటైన్ హెడ్ క్వార్టర్స్ కి చెందిన ఆర్మీ ప్రతినిధులు వచ్చి రవిప్రసాద్ కుటుంబానికి ప్రశంసా పత్రం, మెమంటో అందజేశారు. అనంతరం రవిప్రసాద్ చిత్రపటానికి ఘనంగా నివాళులర్పించారు. రవిప్రసాద్ తమకు స్ఫూర్తిదాయకమని ఆర్మీ ప్రతినిధులు తెలిపారు.
ఓకే సార్, రోల్ సార్.
ఆ, జై హింద్, అందరికీ నమస్కారం. ఆ, ఈరోజు నేను ఇక్కడికి రావడానికి ముఖ్యంగా ముఖ్యమైన కారణం సార్జెంట్ రవిప్రసాద్ సార్ గురించి. ఆయన నైంటీ నైన్ నైంటీ నైన్ కార్గిల్ లడాయిలో ఆయన చనిపోయినారు. ఆయన గురించి వచ్చా ఇక్కడికి. మేము వచ్చింది ఆ, కార్గిల్ సెక్టర్ బటాలిక్ నుంచి ప్రత్యేకంగా రవి సార్ రవి సార్ వాళ్ళ ఫ్యామిలీని కలవడానికి వచ్చాము ఇక్కడికి. ఆయన దేశం కోసం తన ప్రాణాలు అర్పించాడు. ఆ, అందుకోసం వాళ్ళని ప్రతి ఒక్కరూ తలుచుకోవాల్సిందిగా నా ఇది. ఇంకోటి ఏంటంటే ప్రతి ఆయన ప్రతి ఒక్కరికి ప్రతి తరానికి స్ఫూర్తి. ఆ తన జీవితం దేశం కోసమే త్యాగం చేశాడు. అలాంటి వాళ్ళని పంద్రా ఆగస్ట్ రోజు అనగా ఈ రోజు గుర్తు చేసుకోవడం అందరి బాధ్యత. అందుకే ప్రతి ఒక్కరు తన ఆయన తన ఇంటి కోసం కాదు, తన దేశం కోసం తన ప్రాణాలు అర్పించారు. అలాంటి వారు మన దేశానికి ఎంతో అవసరం. అలాంటి ప్రతి ఒక్కరూ అలాంటి మనస్తత్వం పొంది ఉండాలి. ఆయన మన దేశం కోసం ఎంత చేశాడో మనం చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆయన ప్రతి ఒక్కరు ఈ ఏ, కార్గిల్ విజయ్ దివాస్ ప్రతి ఒక్కరు అనుకుంటారు, నేను చేశాను, ప్రతి ఒక్కరు నేను దేశం కోసం సేవ చేయాలా సేవ చేయాలంటారు. కానీ ఆయన దేశం కోసం సేవ కాదు, సేవతో పాటు తన జీవితం తన ప్రాణాన్ని అర్ప- అర్పితం ఇచ్చాడు. జై హింద్.
సార్జెంట్ రవిప్రసాద్ వాళ్ళ మిస్ మా మిస్సెస్ని నేను ఇక్కడ హెచ్పి గ్యాస్ రవిప్రసాద్ ఏజెన్సీస్ అని ఆయన పేరుతో ఇరవై సంవత్సరాల నుంచి నడుపుతున్నాను. నేను మే ఇరవై ఎనిమిదో తారీఖున హెలికాప్టర్ బ్లాస్ట్లో చనిపోయారు. అప్పుడు గవర్నమెంట్ ఈయనకి గ్యాలంటరీ అవార్డు వాయుసేన మెడల్ ప్రకటించింది. అది ఎయిర్ ఫోర్స్ నుంచి నేను తీసుకున్నాను ఆ సంవత్సరమే నైన్టీ నైన్లో. ప్రస్తుతానికి ఏంటంటే ఈ రోజు యాక్చువల్గా ఆయన పుట్టినరోజు కూడా ఆగస్టు పదిహేను రవిప్రసాద్ గారిది పుట్టినరోజు కాబట్టి నేను గర్వంగాను ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే నాకు ఆయన మేనమామ అవుతాడు. ఆమ్, దానివల్ల ఏంటంటే మాకు చిన్నప్పటి నుంచి చాలా సఖ్యత రిలేషన్ చాలా ఎక్కువ ఉంటుంది. మనం ప్రతిసారి ఎందుకంటే ఎప్పుడు చెప్పినా చెప్తే దేశం కోసం మనం ఇవ్వ మనము ఏదన్నా చెయ్యాలి కాబట్టి అని చెప్పేసి ఆయన హెలికాప్టర్ దాంట్లోని ఎప్పుడు కూడా తిరుగుతూనే ఉండేవారు. ఎందుకంటే ఆర్మీ వాళ్ళకి వాళ్ళకి ఫుడ్ దీనికోసం హెలికాప్టర్ ఏ రోజు ఇంట్లో ఉండేవారు కాదు. రేపొద్దున నేనున్నా ధైర్యంగా ఉండాలి, నువ్వు నాకు ఏదన్నా ప్రాబ్లం రావచ్చు, ఏదన్నా అవ్వచ్చు, కాబట్టి ఏ రోజు నువ్వు ధైర్యంగా ఉండి అన్ని ఇచ్చేయాలని మా పాప పేరు కూడా ఆయన భరతమాత వచ్చేటట్టు హైందవి అని పేరు పెట్టుకున్నాడు.
ఆ పాప కూడా ఇప్పుడు నాతోనే ఉంటుంది. మా మదరు, ఫాదరు, నేను ఉంటాము. మా బ్రదరు ఏమో నాకు కోఆపరేషన్ ఉంటారు ఎప్పుడు. ఆయన కూడా ఆర్మీలో రిటైర్ అయిపోయి నాతో పాటే ఉంటున్నారు ఇక్కడే. కాబట్టి ఆయన ఇచ్చిన స్ఫూర్తికి నేను ఇంకా ఈ రోజు ఇట్లా ఉన్నానంటే ఆయన ఇచ్చిన ధైర్యము అన్ని కలిపి నేను ఇట్లా నా లైఫ్ స్పాన్ చేస్తున్నాను. Thank you so much.